Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sirisha Bhumireddy. తమ్ముని చూస్తానే మీకు అర్థమైపోయింటుంది కదండి. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే అది ఫస్ట్ టైం అయితే మార్కెట్కి అయితే వెళ్ళానండి. అక్కడ ఎలా ఉంది అనేది నాలాగే చాలామంది ఇప్పటివరకు మార్కెట్ని అయితే చూసిండ్రండి. కరోనా తర్వాత ఆల్మోస్ట్గా 2 ఇయర్స్ ఏమో అయిపోయిందండి. ఇక్కడ శివాలయం సెంటర్లో ఉండేది ఒకప్పుడు. అక్కడైతే అస్సలు బాగుండదండి. వర్షాలు అందుకు పన్నా కూడా అస్సలకే బాగుండదు. చాలా చాలా అంటే కొంచెం డర్టీగా అయితే ఉండేది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనేది కూడా ఇక్కడైతే ఉండదండి. చాలా ఇరకటం అండి. అక్కడి నుంచి తీసేసి కొత్తగా అయితే వివేకానంద క్లాత్ market ఉంది కదండి, దాని ఎదురుగా ఒక టెంపుల్ కూడా, Iskcon temple కూడా ఉందండి ఆన్లైన్లోనే. అలా వెళ్తూ ఉంటే Iskcon temple దాటుతానే పెద్దగా అయితే కన్స్ట్రక్షన్ కొత్తగా అయితే అక్కడ పెట్టారండి.
చూడలే ఎప్పుడు. ఉమ్.
నేను ఫస్ట్ టైం ఆల్మోస్ట్గా 2 ఇయర్స్ ఏమో అయిపోతుంది ఇక్కడ పెట్టేసి.
అవునా?
అది ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళానండి.
ఆ?
అందుకనేసి ఒక టూర్ లాగా చేద్దాము, మన వ్యూవర్స్కి కూడా చూపిద్దాము proddaturలో market అంటే ఇంత బాగుంది అనేసి ఆ ఐడియాతో నేనైతే షూట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. పార్కింగ్ ప్లేస్ ఉంది, ఎదురుగానే టీ స్టాల్స్, ఇంకా అట్లా చిన్న చిన్న అవైతే ఉన్నాయండి. దాని ఎదురుగా కనిపించేది ఈ స్మార్ట్ అండి. అంటే I mean Reliance అనేసి మాకు proddaturలో కొత్తగా ఉంది కదండి, కొత్తగా ఉంటుంది. అక్కడ కూడా అన్ని షాప్స్ చాలా బాగుంటుంది. దాని ఎదురుగానే ఇది market అయితే ఉందండి. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి చాలా కొత్తగా అనిపించింది. ఎంట్రన్స్లో చెట్లు ఇటు సైడ్ అటు సైడ్ చెట్లతో గ్రీనరీతో చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా ఎలా ఉంది అనేది మీరు కూడా రాగానే అంత పెట్టేశానండి. మీరు కూడా చూసేసి ఎంజాయ్ చేయండి.
ఉమ్? ఉమ్? ఇది పట్టుకో, ఈడ పట్టుకో, ఇది పట్టుకో, నేను అవి తీసుకుంటా.
ఈ స్వీట్ కార్న్స్ అన్న ఎంత ఇవి?
సో చూస్తున్నారు కదండి, నాతో పాటు ఎవరు ఇచ్చారు అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. మా టుట్టి వచ్చిందండి. ఆ పాపతో నేనైతే ఇలా అన్నీ చూపిస్తూ, తను కూడా ఎంత బాగుందో చూడు పెద్దమ్మ అంటే ఫస్ట్ టైం, తను కూడా ఫస్ట్ టైం వచ్చింది. అందుకనేసి ఇదంతా చూసి ఎక్సైటింగ్ అవుతుంది. అలా అక్కడుంది, ఇలా అక్కడుంది చూడు పెద్దమ్మ అని నాతో కబుర్లు చెప్పుకుంటూ, మాటలు చెప్పుకుంటూ అలా మేమైతే సరదాగా market అంతా ఒక టూర్ వేసేసి తర్వాత మాకు కావాల్సిన vegetables అన్నీ మేము తీసుకొని ఇంటికైతే వచ్చామండి. సో ఈ market అయితే చాలా బాగా అనిపించిందండి మాకైతే. అంటే పాత దాంతో పోల్చుకుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే ఆ చెట్లతో చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా పార్కింగ్కి అయితే అస్సలు ఇబ్బంది లేదండి, చాలా బాగుంది, పార్కింగ్ ప్లేస్ ఉంది. మేమైతే ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యేసి మేమిద్దరం అలా ఫస్ట్ టైం అయితే నేను అలా మార్కెట్కి అయితే వెళ్ళానండి. అన్నీ ఫ్రెష్గానే తాజాగా ఉండే కూరగాయలు అవన్నీ కూడా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో కూడా తీయాలనా అని అనుకోవద్దండి, ఎందుకంటే నేనే ఫస్ట్ టైం చూశాను కాబట్టి ఫస్ట్ టైం చూసినప్పుడు నా ఫీలింగ్ ఎలా అనిపించింది అనేది మీరు చూడలేకపోవచ్చు.
అంటే 2 ఇయర్స్ అయిపోతుంది ఆల్మోస్ట్గా. నేనే ఎప్పుడే కానీ వెళ్ళలేదండి, ఇప్పుడే వెళ్ళాను. నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటారు కదండి, నాకైతే అలా అనిపించింది. ఫస్ట్ ఆ ఎంట్రన్స్లో ఆ మొక్కలు అవి చాలా బాగా అనిపించింది. మా ప్రొద్దుటూరులో అయితే market అయితే ఇలా ఉందండి, చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. చాలా బాగుంది. So that's it for today అండి. vegetables కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. మేమైతే అలా వీడియో తీస్తూ ఉంటే జనాలందరూ వింతగా చూస్తున్నారండి. నాకైతే అసలు మా proddatur ఇంకా మారలేదండి. ఎందుకంటే అంటే మీ సైడ్ కూడా ఇలానే ఉన్నారా జనాలు? అదేంటోనండి, సిటీలలో అయితే ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీసినా కూడా ఎవరు ఏమీ పట్టించుకోరండి అస్సలు. ఇక్కడైతే చాలా వింతగా చూస్తూ ఉంటారు. మీ సైడ్ కూడా అలానే ఉంటారా? నేనైతే చాలా మటుకు యూట్యూబర్స్ చూస్తూ ఉంటాను కదండి, ప్రతిదీ యూట్యూబ్లో భలే పెడతా ఉంటారు. అబ్బా వీళ్ళు ఎలా పెడతారబ్బా అనుకుంటాను. నాకైతే ఏదైనా వీడియో తీయాలంటే మా హస్బెండ్ అయినా మా పాప అయినా అస్సలు ఒప్పుకోదండి. వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు చూస్తున్నారు అనే ఫీలింగ్లో ఉంటారు. So that's it for today అండి. ఈ వీడియో మీకు నచ్చింది అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాయ్ గాయ్స్, మరొకసారి మరొక వీడియో మళ్ళీ కలుస్తాను.